నిలిచి చూపించిన నాయకుడు అంత గొప్ప నాయకుడు అంత గొప్ప పరిపాలన అందించాడు కాబట్టి ఆయన చావు వార్తను తట్టుకోలేక ఆ నిజాన్ని జీర్ణించుకోలేక ఆయన వెనకాలే దాదాపు ఏడు వందల మంది చనిపోయారు అంటే ఇంకా ఆయన గురించి వేరే చెప్పనవసరం లేదు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జయంతి జరుపుకుంటున్న రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ రాజశేఖర రెడ్డి గారు డెబ్బై అవ డెబ్బై ఐదవ జయంతి శుభాకాంక్ష